హైదరాబాద్ గచ్చిబౌలిలో బ్రహ్మకుమారి శాంతి సరోవర్లో ద్విదశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బ్రహ్మకుమారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో IT మంత్రి శ్రీధర్ బాబు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
శాంతి సరోవర్ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నన్ను, చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు, బ్రహ్మకుమారి కుటుంబ సభ్యులందరినీ ఈ కార్యక్రమంలో కలవడానికి అవకాశం కల్పించినందుకు నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇరవై సం ఇరవై రెండు సంవత్సరాల క్రితం మౌంట్ అబూ సందర్శించి ఆనాడు మంత్రిగా వారి సూచనల మేరకు ఈ శాంతి సరోవర్ గచ్చిబౌలి ప్రాంతంలో ప్రారంభించింది.